కొన్నిసార్లు మనం వద్దని అనుకున్నవి పదే పదే మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. ఒకటికి నాలుగు సార్లు ఆయా దృశ్యాలు కనిపిస్తే ఆశ్చర్యపోతాం. ఎందుకు ఇలా కనిపిస్తున్నాయని ఆలోచించడం మొదలు పెడతాం. అసలు సంగతి తెలిసి షాక్ అవుతాం. అయితే ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా మనకు మంచి చేస్తాయంటే అవునని చెప్పలేం, కాదని కూడా చెప్పలేం. కొన్ని సంఘటనలు మంచి చేసేవిగా కూడా ఉంటాయి. రోడ్డుపై తిరిగే ఆవులు పదే పదే ఇంటి ముందుకు వస్తూ ఉండడం శుభప్రదమని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇలా ఆవులు ఇంటికి రావడం వలన దేవీ దేవతల ఆశీస్సులు సదా ఉంటాయని, శుభగడియలు ప్రారంభం కావడానికి ఆవులు ఇంటికి రావడం చిహ్నంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. నిద్రలో మనకు పదే పదే గంట మోగిన శబ్దం వినిపిస్తే మంచి జరగబోతోందని అర్థం. ఇంటి నుంచి బయటకు వెళ్తున్న సమయంలో మీకు నీళ్లతో నిండిన పాత్ర కనిపించినా లేదా నీళ్ల కుండ కనిపించినా మంచి జరగబోతున్నది అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి మనకు అకస్మాత్తుగా చేతులు దురద పెడుతూ ఉంటాయి. అలర్జీ వచ్చిందా అని భయపడతాం. కానీ అది అలర్జీ కాదు, రాబోయే మంచి రోజులకి సంకేతం అని తెలిస్తే ఆహా అని ఎగిరిగంతేస్తాం. ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే వాటిని బయటకు పంపే వరకు నిద్రపోం. కానీ నల్ల చీమలు ఇంట్లో కుప్పలు కుప్పలుగా కనిపించినా వాటిని పట్టించుకోం. కారణం ఏమంటే నల్ల చీమలు ధనానికి సంకేతం కాబట్టి. మీ ఇంటికి ధనలక్ష్మి రాబోతుందని చెప్పేందుకు నల్ల చీమలు సంకేతంగా ఉంటాయి. మన ముక్కు మంచి చెడు వాసనను గుర్తించగలుగుతోంది. అయితే ఒక్కోసారి అనుకోకుండా మంచి వాసన వస్తున్నట్టుగా అనిపిస్తోంది. అకస్మాత్తుగా మంచి వాసన వస్తున్నట్లుగా అనిపిస్తే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి.